నమస్తే అండి, ఉషారాణి వరం చెప్తున్నాను vadapallis kitchen నుంచి. ఇవాళ వాక్కాయి కొబ్బరికాయ పచ్చడి జీడిపప్పు పోపు వేసి నేతి పోపుతో చూపించబోతున్నానండి. ఇదిగోండి రోటి పచ్చడి చేసుకోవాలనిపించిందండి. జలుబు కూడా కొద్దిగా ఉందండి. జలుబు అంటే ఎక్కువ కాదులేండి, అలవాటు కదండి మనకి ఆడవాళ్ళకి తింటాం రోటి పచ్చడి. అందుకే వాక్కాయలు తెచ్చానండి నేను. కొబ్బరికాయ కొట్టేవండి. ఇంకేంటండి పచ్చడికాయ ఇగో అందుకని తీస్తున్నానండి. ఇగో ఇలా శుభ్రం చేసుకోవాలండి వాక్కాయలు ముందు చేసుకున్న రోట్లో వేసి దంచుకుంటామండి పచ్చిమిరకాయలు ఇవన్నీ. తర్వాత దాంట్లో తాలింపండి. ఈ గింజలు ఉంటాయి కదండి, గింజలు తీసుకోవాలండి. ఇగోండి వాక్కలు ఇగో కడిగి ఇగో ఇలా ఆరబెట్టి కోస్తున్నానండి. ఇగోండి ఇదిగోండి మా ఇంట్లో టేబుల్ అవి లేవండి, డైనింగ్ టేబుల్ అవి కూర్చుని కోయటానికి. అయినా కాళ్ళు నొప్పులు లేనప్పుడు కింద కూర్చుంటాం మంచిదండి. నేను చక్కగా బస్కా పెట్టి కూర్చున్నానండి, కోసుకుంటున్నానండి. ఇగోండి ఇలాగండి, ఎంత బాగుంటుందండి పుల్ల పుల్లగా. చిన్నప్పుడు తెగ తిని వాళ్ళు, ఇప్పుడంటే పళ్ళు పోయినాయి మాకండి. వయసుతో పాటు పళ్ళు కూడా ఇదవుతాయి కదండి. పచ్చిమిరపకాయలు ఇదిగోండి. కొబ్బరికూర మిక్సీ వచ్చాక ఈ సులువు ఉన్నాయండి బాబు, మిక్సీలో తిప్పేసేవండి. కానీ ఇది కూడా మిక్సీలో వేయచ్చండి, ముద్ద అయిపోతుంది బాగోదండి. అందుకని ఈ విధంగా దంచుకుంటున్నానండి. ఇది శనికల పత్రం అండి మాది. కొబ్బరికాయ దీంతోనే కొడతామండి మేము. ఇగోండి వాక్కాయలు. రోటు పచ్చడి అంటే అందుకే అందరూ అంత ఇంట్రెస్ట్ చూపిస్తారండి, బాగుంటుందండి రోట్లు వేసి దంచింది. మిక్సీలో పట్టింది ఏంటంటే మెత్తనన్న అయిపోతే మురుగన్న వస్తుంది, మనకు కావాల్సిన విధంగా రాదండి. ఇదిగోండి ఈ శనగల పత్రానికి వయసు దగ్గర వంద సంవత్సరాలు ఉంటుందేమో అండి. దీనికి గంటలు కొట్టించక్కర్లేదండి, ఇలాగే ఉంది ఇది. ఇదిగోండి కచ్చబిచ్చ అయితే కొట్టేసానండి.
చూసారు కదండి కొబ్బరి పచ్చడి. ఇదిగోండి ఉప్పు, తగినంత ఉప్పు అండి. ఇదిగోండి ఇదిగోండి టేస్ట్ చూసుకుందామండి. ఎవరైనా టేస్ట్ చూడండి చేయం కదండి. తిని చూడు ఎంత బాగుందో.
అదిరిపోయింది అత్తయ్య.
ఎన్నాళ్ళ నుంచి డ్యూటీ చేశాను కదండి, అంతేమి చేయక నా వంటలు నేనే మెచ్చుకుని ఎంత ఆనందపడిపోతున్నానంటే అండి. అందుకే మీకు మరీ మరీ చెప్తున్నానండి, చేసి చూడండి. వేసినట్లకి ఎలా సరిపోయిందో నాకే అర్థం లేదండి. ఎంత అందాజని అలా ముసలైపోతే వచ్చేస్తాయేమోండి అన్నీ అందాజాలు. నోట్లోంచి నీరు వచ్చేస్తున్నాయండి, కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుందండి. కొబ్బరి పచ్చడి తాలింపు వేసుకుందామండి. నేతితో తాలింపు వేస్తున్నారండి మా ఊళ్ళందరూనే, లేకపోతే నేను పీస్ దాన్ని నెయ్యి తాలింపు వేయలేదంటారండి. ఇగోండి నెయ్యి తాలింపు వేసుకున్నా. నెయ్యి తాలింపు దీనికి డిఫరెంట్ టైప్ టేస్ట్ వస్తుందండి, బాగుంటుందండి. నేను మొన్న ఎక్కడో వెళ్తే చూసాను, అందుకే నేను కూడా నెయ్యి తాలింపు వేస్తున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ మినప్పప్పు అండి, వెల్లుల్లిపాయ అండి, అన్నీ ఇంపార్టెంటే అండి. మెయిన్ లేదు, కొస లేదు, మొదలు లేదండి. ఇదిగోండి, మీరు అనుకుంటారేమో అండి, మీకు చెప్తున్నాను నేను పాటించలేదని. ఇదిగోండి పొద్దున్న నేను జీరా వాటర్ చేసుకున్నానండి, ఆ జీలకర్ర తాలింపుకు వాడేస్తున్నానండి. ఏది పడేయకూడదండి, మనం అన్నీ ఉన్న దాంట్లో ఒబ్బిడిగానే చేసుకోవాలి, తిన తినాలండి. పడేసుకుంటాం ఎందుకండి. కేరళ స్టైల్లో జీరా వాటర్ తాగేది వాళ్ళండి. గ్యాస్ అనుకుంటే కొంచెం లేకపోయినా మధ్య మధ్యలో తాగుతుంటానండి. శనగపప్పు అండి కొంచెం నానబెడితే పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, పాపం మళ్ళీ నవ్వలేరండి. అలాంటి వాళ్ళు కదా నానబెట్టేసామనుకోండి కొంచెం పంటి కింద పడినా బాగానే ఉంటుందండి. అందుకే నానబెట్టానండి. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ అండి జీడిపప్పు అండి, ఇది కూడా వేయాలండి. అన్ని చెప్తున్నాను కదండి, అన్నీ ఇంపార్టెంట్ ఇందులో అండి. ఇదిగోండి ఆవాలు జీలకర్ర. ఆవాలు వేసుకుంటే పెద్ద ఆవాలు అయితే షోగా కనపడతాయండి. ఏదో ఒకటి మనం తింటాం కదండి అనేసి ఇంకా నాకు రాదు ఇది.
ఇదిగోండి ఇదిగోండి కరివేపాకు వేసుకుందాం ఫైనల్గా. కరివేపాకు అండి, కరివేపాకు వేసానండి ఫైనల్గాని. ఎండు మిరపకాయలు వేసేస్తున్నానండి ఫైనల్. ఓ అయిపోయిందండి తాలింపు. ఇందులో అయితే కొద్దిగా పసుపు వేసానండి ఈ పచ్చట్లోని. పసుపు వేసి ఇలా మూత పెట్టానండి. ఇదిగోండి పుల్ల పుల్లగా కమ్మకమ్మగా కారం కారంగా కొబ్బరికాయ పచ్చడి రెడీ అండి. ఆఖరికి ఫైనల్గా తయారైపోయిందండి. ఇదిగోండి ఇదిగోండి చూచారా చక్కగా దోరగా ఎగినాయి జీడిపప్పు అదిని సరిపోయిందండి. ఇంకా ఇదిగో ఇదిగోండి ఆఖరి ఫైనల్గా వేసేసుకుని కలిపేసుకుందామండి. ఇదిగోండి పులుపు ఉప్పు కారం అయితే మంచి బాగా సరిపోయినాయండి. చెప్తున్నాను కదా చాలా టేస్ట్గా ఉంది. నెయ్యి తాలింపుతో అండి దీనికి టేస్ట్ దోగుణ పడిజాయి అంటే డబుల్ అయిపోతుందండి. దోగుణ పడిజాయండి. అదిగోండి అయిపోయిందండి. మన ఫైనల్గా కొబ్బరికాయ పచ్చడి రెడీ అండి.
అయిపోయిందండి కొబ్బరికాయ పచ్చడి. మీరు కూడా సేమ్ మా అత్తయ్య ఎలా చేసే చేశారో ఎలా చెప్పారో అలాగే చేసుకుని ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి.
అన్నం అన్నం ఆ రోజు ఎక్కువ పెట్టుకోండి, అంత కమ్మగా ఉంటుందండి. దీంతో చేసుకున్న వాళ్ళు పచ్చడి అండి. వాక్కాయతో చేస్తే పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. కట్టి.
ఓకే అండి, thank you so much for watching.